చెప్తాను నేను ఇప్పుడు.
చెప్పు.
మీరు ఇక్కడ ఫస్ట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకసారి ఏపీకి తెలంగాణకి చిన్న సిమిలర్ గా
అన్న చెప్తుండు, రాసుకోర్రి రాసుకోరి, పెన్ను తీసుకొని చెప్తాడు మేధావి.
ఏపీలో తెలంగాణలో ఇక్కడ congress అంటే
అబ్బో చెప్పి మళ్ళా మళ్ళా రాయి.
తెలంగాణలో ఐఎన్సి అంటే టీడీపీ అన్నట్టు.
అబ్బో తెలియదు మాకు, చెప్పు. ఓహో అయ్యే బా ఏం చెప్పిండా మనోడు.
ఏపీలో టీడీపీ అంటే ఐఎన్సి అన్నట్టు, అంటే congress party అన్నట్టు.
ఓహోహో
ఇది మీకు ఐడియా ఉంది కదా, మీకు అర్థమైంది కదా ఇది ఏంటి కదా.
లేదు మాకు ఐడియా లేదు, నీకుంది.
తెలంగాణలో congress party అంటే టీడీపీ పార్టీ అన్నట్టు.
ఓకే
ఇలా congress party, పాత congress party ఏదన్నా వాళ్ళ మాట కానీ దానికి విలువ ఉందా?
లేదు.
టీడీపీ నుంచి వచ్చేటువంటి వాళ్ళకు మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో congress పార్టీలో ఏకంగా ముఖ్యమంత్రి గారే టీడీపీ నుంచి వచ్చేటువంటి నాయకుడు, చంద్రబాబు శిష్యుడు.
అరే ఎంత మేధావా, ఏం గుర్తుపట్టిండు మనోడు.
చంద్రబాబు కూర్చోమంటే కూర్చుంటాడు మా revanth reddy గారు, చంద్రబాబు లే అంటే లేస్తాడు. అరే కూర్చోకుండా లేకుండా మధ్యలో పడతాడు అనమాట. ఇది మా రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారికి ఆ చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి సత్సంబంధాలు, గురు శిష్యుల అనుబంధాలు. సో అలాగనే సేమ్ యాస్టీస్ గా ఏపీలో టీడీపీ అంటే congress అన్నట్టు, టీడీపీ అంటే congress అన్నట్టు.
సరే మాట్లాడు మాట్లాడు మాట్లాడినాక వేసుకుంటా.
ఎందుకంటే మనం చూడలేదు చంద్రబాబు ఎవరితో భేటీ అయిండు, ఎవరితో అయిండు కర్ణాటకలో
అబ్బా ఆహా బా ఇట్లా ఇట్లా చెప్తా ఎవరితోనాయండు.
ఎయిర్పోర్ట్ లో డికే శివకుమార్ తోటి. డికే శివకుమార్ ఎవరు? కర్ణాటక ఉప ముఖ్యమంత్రి. అయితే ఎవరైనా congress లీడర్.
నేను ఏమంటున్నా అంటే పుట్టగాళ్ళు చిన్న పిల్లలకన్నా అధ్వానం. మీకు వంకాయలు ఇంకా నేను ఎక్కువ మాట్లాడాను, నాకు కోపం వస్తుంది. కానీ పోనీ ఇక్కడ పక్కన పెట్టేస్తే, డికే శివకుమార్ ఏమైనా విదేశస్తుడా, తీవ్రవాద, ప్రజానాయకుడే కదా, కర్ణాటక ఉప ముఖ్యమంత్రే కదా. చంద్రబాబు నాయుడు ఏ విదేశస్తుడా, పాకిస్తాన్ వచ్చిన బరాబర్ కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఏపీ, తెలంగాణ, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి గెలిచిన అన్ని పార్టీలు రేపు నరేంద్ర మోడీ ఇంటికి పంపిస్తాయి, కలిసి మాట్లాడుకుంటారు. కానీ నువ్వు అన్నట్టు చంద్రబాబు నాయుడు కూర్చోమంటే కూర్చోనికే, లేవమంటే లేవనికే ఏమో నువ్వు మాట్లాడినావు కదా, గుర్తుపెట్టుకో ఒకటి, గురువుకు మర్యాద, మనకన్నా సీనియరు, మనకు పార్టీలో అవకాశం ఇచ్చినవాడు మర్యాద ఇవ్వడం అంటే మానవత్వం అయిన మనిషి. ఈ సమాజంలో పెద్దవారికి ఇచ్చే గౌరవం ఇచ్చేటువంటి మనుషులు ఎవరైనా చేస్తే దానిని ఒక పద్ధతి మీద స్వీకరిస్తే మంచిగా ఉంటుంది. revanth reddy గారు తన సీనియరు రాజకీయ అవకాశం కల్పించినటువంటి ఒక పెద్ద నాయకునికి నమస్కారం పెట్టి దండం పెట్టి పార్టీ నుంచి బయటికి వచ్చిండు, మర్యాద ఇచ్చిండు, అది మానవ నైజం. కానీ రాజకీయంగా అవకాశం పొంది చంద్రబాబు నాయుని పార్టీలో ఉండి చంద్రబాబు నాయుని నానా మాటలు తిట్టి అడ్డగోలి మాటలు చంద్రబాబు నాయుడికి బొట్టర్ ఇంగ్లీష్ అంటే తెలివి లేదంటే, జ్ఞానం లేదంటే, దద్దమ్మ అంటే, వెధవ అంటే అడ్డగోలిగా మాటలు మాట్లాడినటువంటి కేసీఆర్ మూర్ఖుడు తప్ప revanth reddy మూర్ఖుడు కాదు. 100% revanth reddy చంద్రబాబు నాయుడికి నమస్తే సార్ అని మర్యాద ఇస్తాడు, దండం పెడతాడు. కానీ తెలంగాణ పాలన విషయం లోపల ఎవరికి లొంగే ప్రసక్తి లేదు. ఇలా సాక్షాత్ మీకున్న తెలంగాణలో అడ్డం పడ్డ రేవంత్ రెడ్డిని ఆపలేరు. మీరు టీడీపీ అంటే congress, congress అంటే టీడీపీ అనేటువంటి పిచ్చి మాటలు మానుకోండి. ఇలా బీఆర్ఎస్ అంటే బీజేపీ, బీజేపీ అంటే బీఆర్ఎస్, దీనికి అర్థం ఉంది, దీనికి ఒక కోఆర్డినేషన్ సింక్ అవుతుంది. అనేక కారణాలు నేను చెప్తా. ఇలా మేము గెలుస్తుంటివి, ఇలా congress మా ఎంఐఎం ఒక 5 6, ఎంఐఎం 7, బీజేపీ 8, మా 39, మొత్తం కలిసి 54 అయినాయని కేటీఆర్ చెప్పిండు. అంటే ఎవరు కుమ్మక్కైనట్టు? బీఆర్ఎస్ బీజేపీ ఎంఐఎం కుమ్మక్కైనట్టు. మరి ఇక్కడ టీడీపీకి ఐఎన్సీకి ఏం సంబంధం ఉంది? బరాబరుగా మాటల వరకే ఉంటుంది తప్ప రాష్ట్ర పాలన లోపల revanth reddy పిచ్చోడు, తెలంగాణ ప్రజలు రేవంత్ కూర్చోమంటే కూర్చోబెట్టాడు. ఏం చేస్తాడు మరి? కూర్చోమని ఏమంటాడు? తెలంగాణ మొత్తం విడిచిపెట్టి ఏపీ రావాలంటే పోతాడు అనుకుంటున్నావా? నోటికి వచ్చింది మాట్లాడతారు. కూర్చోమంటే కూర్చోడు, వంగవాడమంటే వంగవాడతాడంట. ఏం మునగాడవరా నాయన నీ పని. పీకలేను అంటే ఇక ఎంత ఉండాలంటే ఎంత మనం పీకగలమో మన కెపాసిటీ ఎంతో అంతే మాట్లాడాలి. దానికి మించి మాట్లాడితే జోకర్ గానే అనిపిస్తారు. తుపాకీ రాముడు అయ్యయ్యా నేను పెద్ద దొరనయ్యా, నా ఇంకా అయ్యి ఉంటే ఏమంటారు చూడాలి, ఇప్పుడు తుపాకీ అట్లున్నాయి నీ మాటలు. ఎవడా సీరియస్గా మూతి పెట్టి ఈ దేశం మీద అంత అంత అదే ఎప్పుడు అయిపోతుందా నువ్వు? ఏడేడా నీ కాళేశ్వరం ఇట్లా గీసి సుద్దిల్లా సేది ఎంత గీతలు పెడతాడు. ఎల్కేజీ పోరాడు చెప్తాడు అవన్నీ. ఒకసారి పటం చూపించి ఒకసారి పేర్లు రాసి డైరెక్ట్ పటం గీసి చెప్తారు. అది దాన్ని పట్టుకొని మంత్రులు పిచ్చోళ్ళు, మంత్రులు తెలియదు, మంత్రులకు అది లేదు, పూలదండలు వేస్తున్నాడు. వీళ్ళకి మాత్రం తెలివి. ఒక ఆన్లైన్ నువ్వు గీసిన డిపిఆరా గీస్తావా? గీస్తావా అని ఒక గీత డ్యామ్ ఎట్లున్నాయి, ఎన్ని పుత్తములు ఉన్నాయి అని డైరెక్ట్ క్వశ్చన్ జీకే ఆడితే గీస్తావా? ఆడ ఆల్రెడీ ఒకటి ఉంటుంది ప్రింట్, ఆ ప్రింట్ని ప్రాక్టీస్ చేసిండు ఇక్కడ సుందీలా ఓ గీత గీసి బోర్డు మీద రాస్తా, ప్రాక్టీస్ చేయొచ్చు. మా ముందర పెత్తనం చూపిస్తారు. ఇక పెద్ద ఏమనుకోవాలంటే వాయబ్బా ఏం మేధావులా, వీళ్ళే ప్రాజెక్ట్ కట్టినట్టు మాట్లాడతారు. ప్రాజెక్టు వీళ్ళే గుర్తుంది, ఇంత సుఖమైన వాళ్ళందరూ కలిసి కట్టినందుకే పొగలు పడే పూసిపోతున్నాయి, కూలిపోతున్నాయి. బుద్ధి జ్ఞానం లేదు ఇంత.
ఆ congress లీడరు సోనియా గాంధీకి చాలా అత్యంత సన్నిహితుడు.
అబ్బా అబ్బా అబ్బా
ఇదే డికే శివకుమార్ తోటి రీసెంట్ గా షర్మిల భేటీ అయింది. సో ఇట్లా ఇక్కడ మొన్న ఉన్నటువంటి అక్కడ ఏపీలో ఉన్నటువంటి ఈ టీడీపీ అనుకూల పరులు, ఈ పచ్చ బ్యాచ్ మొత్తము తెలంగాణలో ఎలక్షన్స్ కోసం పనిచేసింది.
అవుతుంది 90 మందితో అవుతుంది.
సోషల్ మీడియాలో కొంతమంది, గ్రౌండ్ లో కొంతమంది, హైదరాబాద్ లో కొంతమంది పనిచేసారు. అంటే ఇక్కడ congress గెలిపించడం కోసం టీడీపీ పనిచేసింది.
నేను ఏమంటా అంటే ఎవరు పని చేసినా నీ అంత తెలివైనవాడు ఎవరు లేడు. కానీ నువ్వు ఆటమైన పీకుడు వాడమే పని చేస్తావు బీఆర్ఎస్కు, మరి ఏం పీకపోతావు కదా.
నీ అంత తెలివి కల్లోనే పెట్టుకురు కదా, నీ అంత మునగాన్ని జర్నలిస్టులు పెట్టిరంటే నువ్వు చెప్పిన మాటలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ మేము 100కు 100 వస్తాయి అనుకున్నాం నీ పొంకనాలు చూసి. మరి ఎక్కడవా నీ తెలివితేటలని? ఏందో అనేది ఆయన కలిసింది, ఈయన కలిసింది, అయిపోయింది, అయిపోయాయి. ఆ షర్మిల కలిసింది, డికే శివకుమార్ అత్యంత సోనియా గాంధీ దగ్గర. అంటే సోనియా గాంధీకి చంద్రబాబు నాయుడు పోతే సోనియా గాంధీ అపాయింట్మెంట్ కదా, డికే శివకుమార్ పోతేనే ఇస్తుంది అనుకుంటున్నావా ఎట్లా? ఇలా మమతా బెనర్జీ కలుస్తలే సోనియా గాంధీని? స్టాలిన్ కలుస్తలేడా పోయి సోనియా గాంధీని? నితీష్ కుమార్ పోయి కలుస్తలేడా? అరవింద్ కేజ్రీవాల్ పోయి కలుస్తలేడా? ఎవరు కలుస్తలేరు? ఠాక్రే పోయి కలుస్తలేడా? ఉద్ధవ్ ఠాక్రే పోయి కలుస్తలేడా? పినరయి విజయన్ పోయి కలుస్తలేడా? ఇంతమంది కలిస్తే సోనియా గాంధీ డైరెక్ట్ కలిసి రాహుల్ గాంధీతో కూర్చొని మీటింగ్ పెట్టి మాట్లాడుతున్నారు. నీకేందో లుటపీసు తెలిసినట్టు చంద్రబాబు నాయుడు డికే శివకుమార్ కలిస్తే పెద్ద కాదురా బాబు. డైరెక్ట్ పోయి సోనియా గాంధీ పక్కన, ఖర్గే పక్కన, రాహుల్ గాంధీ పక్కన కూర్చొని మాట్లాడుతున్నాడా? Open secret. నీకేందో తెలిసినట్టు, నువ్వేందో నువ్వు మీడియాలో పెట్టినట్టు నువ్వు ఫీల్ అవుతున్నావు. డైరెక్ట్ షర్మిల పోయింది, సోనియా గాంధీతో మంతనాలు జరిపింది, ఖర్గేతో మాట్లాడింది, రాహుల్ గాంధీతో మాట్లాడింది. ఓపెన్ ఇది. నువ్వు చెప్పేది ఏంది? డికే శివకుమార్ అంట చంద్రబాబు నాయుడు అంటే అసలు సోనియా గాంధీ తెలియదు, రాహుల్ గాంధీ తెలియదు. డికే శివకుమార్ సీక్రెట్లో పోయి కలుసుకున్నట్ట. ఈ రంజిత్ మనోడు పోయి పెట్టి వాపు వీళ్ళు కేసీఆర్ అనుకోరు, అబ్బా ఎంత మునగాళ్ళ జర్నలిస్టులు, మా బీఆర్ఎస్కు ఫస్ట్ ఆ టీ న్యూస్ తీసేసి ఇలా నాన్న పెట్టరు, ఇలా పెట్టరు, ఖచ్చితంగా గెలిపిస్తారు వీళ్ళు. మనువో శాంపలు కాల్చినట్టు ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటే అర్థం పర్థం లేని వాళ్ళు. ఒక మాట అతలోనికి వినసొంపుగా ఉండాలి.
రేపు అక్కడ
రేపు అక్కడ ఏపీ బా
ఏపీలో కూడా అక్కడ టీడీపీ గెలవడం కోసం ఇక్కడ అక్కడ పనిచేస్తారు.
అరే బరాబర్ గెలుస్తారా బాబు, టీడీపీ గెలుస్తా నువ్వు ఒకటి.
అద్భుతంగా వీళ్ళు.
నీకేం తెలియదు. నేను ఏం చెప్తున్నా అంటే రిటర్న్ గిఫ్ట్ మీ కేసీఆర్ పడ్డ ఏతులకు సరిపోయింది. ఏమేం చేయాలి? బుట్టరింగ్ పిట్టరింగ్ ఉన్నాడా, విద్యుత్ చేస్తారా, ఏదో పొంగలా ఎక్కడవా, బరాబర్ బరాబర్ అవుతుంది అంటున్నా.